హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే ఒక పెద్ద స్టోరీ అయితే వస్తానండి. స్టోరీ అంటే నేను కొంచెం ఎక్కువగా అయితే ఆలోచిస్తాను ప్రతి దానికి. ఇప్పుడు నేను చెప్పే విషయాలనే కాదు, దేనికైనా అతిగా ఆలోచిస్తాను, ఇంట్లో తిడుతూ ఉంటారు. అయితే కొన్ని అయితే మీతో పంచుకుందామని చెప్పి వచ్చేసాను. ఇందులో ఏది కరెక్టో ఏది రాంగ్ అన్నది చెప్పండి. ఇంకా ఏంటంటే నేను ఒక్కదాన్ని అయితే చేయలేను, అలాగే ఎవరు కూడా ఎవరికాలు చేద్దామని అనుకుంటారు, కానీ ఎవరికి అది అవ్వని పని అండి. మనం మారితేనే మారుతుంది. కానీ ఏంటంటే ఎంతో కొంత స్వార్థం నాకు ఉంటుంది, కొంచెం స్వార్థం. ఇంకా అతిగా మరీ స్వార్థంగా ఆలోచించేసి మన ముందు పిల్లలు జ వచ్చే పిల్లలకి కూడా హెల్త్లు పాడైపోయేలా మనమే చేతులారా చేస్తున్నామండి ఏదైనా సరే. ఇంకా గంజి దగ్గర నుంచి స్టోరీ మొదలు పెట్టేద్దాం. అప్పట్లో గంజాన్ని ఎక్కువగా తినేవారు కదా, చాలా బలంగా ఉండేవారండి. కానీ ఇప్పుడు ఎవరు తింటలేదు అనుకో, చాలా తక్కువ అండి, అక్కడక్కడ వండుకుంటారు. కానీ ఆ గంజిలో ఎంత బలం ఉందో కదండి. ఇప్పుడు నైంటీ వచ్చిన వాళ్ళు ఫిఫ్టీ అలాగా ఉంటున్నారు మనుషులు అయితే. అప్పుడు మనుషులు అయితే చాలా బలంగా ఉన్నారు ఇప్పటికీ. మనం ఇప్పుడు ఫార్టీ ఉన్నా సరే ఇంకా ఎయిటీలా ఫీల్ అయిపోయి, ఇంకా నిలబడితే పాదాల నొప్పులు అంటాం, మెట్లు ఎక్కితే ఆయాసం అంటాం, మొక్కలు నొప్పులు అంటాం, కూర్చుంటే నడుము నొప్పి. ఇంకా ఇప్పుడు మనుషులకైతే ఇంకా అంతే ఇంత కదండి, చాలా ఎక్కువ. ఇవన్నీ కూడా మనం తినే kalthi ఆహారం వల్లేనండి. తిన్న తిండి దగ్గర నుంచి తాగే వాటర్ వరకు, వండుకునే పాత్రలు కూడా అన్నీ కూడా కల్తీయే కదండి. కూరగాయలకైతే చాలా రకాల మందులు కొట్టేసి, ఇంకా అంటే కొంతవరకు ఓకేనండి, కానీ ఎక్కువ మోతాదులో కొట్టేస్తున్నారు. ఇప్పుడు రెండు నెలలకు రావాల్సిన నెలకే మార్కెట్లో తీసుకొచ్చేస్తున్నారు ఈ మందుల వల్ల అయితే. ఫ్రూట్స్కి అయితే ఇంకా కలర్స్ కోసం రకరకాల ఇంజక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. పుచ్చకాయ చూస్తున్నారు కదా, మనకి అసలు ఏ పుచ్చకాయ కొన్నా టేస్ట్ ఉండదండి కలర్ కోసం. కలర్ లేకపోతే మార్కెట్లో కొనరని చెప్పి వాటికి కలర్ రావడానికి ఇంజక్షన్లు ఇచ్చేస్తున్నారు. ఇంకా పాత్రలు అయితే మనం వండుకునే పాత్రలు అండి, అల్యూమినియం వాడకూడదు అంటారు. వండుకుని కొన్ని రోజులకి అవి మొత్తం కలర్ అంతా పోతుంది, చూస్తున్నారు కదా మనమే. అవి ఎలాగ వెళ్ళిపోతుందని మనకు ఆహారంతో పాటు కడుపులోకి అయితే వెళ్ళిపోతుంది కదా. ఏదైనా సరే అండి, ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఏదైనా మనకి ఎప్పటికో పంటలు రావాల్సింది నెలకి ఎలా తీసుకొచ్చి మార్కెట్లో పెట్టారు. ఎందుకంటే సీజన్ అయిపోద్దని వాళ్ళ భయం వాళ్ళకండి. ఎవరికైనా ఇంకా ఈ రోజుల్లో డబ్బు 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 అనే కదండి. అలా అంటే డబ్బు మీకు చేదా అంటారేమో, నాకు డబ్బు అయితే చేదు కాదండి, నాకు కావాలి. కానీ ఒక మనిషిని పడగొట్టేసి వాడి మీద పడి తినేంత డబ్బు అయితే అవసరం లేదండి. మనకి ఉన్నంతలో హాయిగా ఉంటే చాలు. ఎందుకంటే కష్టాలు లేకుండా హాయిగా ఉంటే ఎప్పుడు చేసిందే మన పిల్లలకి వస్తుంది అంటారు కదా, ఏదైనా సరే మంచైనా చెడైనా సరేనండి, దాన్ని బట్టి ఆలోచించుకోవాలండి. పడవచ్చు స్వార్థం, కానీ అతిగా పడొద్దు అని చెప్తున్నానండి. ఏదైనా సరే నేను kalthi విషయంలో నేను మొదలుపెట్టాను కదా, కూరగాయల విషయం ఏదైనా సరే. ఏంటంటే ఇప్పుడు మనుషులకి ఇంకా అలవాటు అయిపోయిందండి. అది అలవాటు పడిన వాళ్ళు ఒక్క అడుగు వెనక్కి ఏమంటే ఎవరు వేయరు కదండి. ఇంతవరకు వచ్చాక ఎలా సంపాదించుకుంటున్నాము అని మళ్ళీ వెనక్కి ఒక అడుగు వేశారంటే అది వాళ్ళకి వచ్చిన దానికి లాభం మొత్తం సగం పోయిందంటే ఎవరు వెనక్కి అడుగు వేయరండి, ముందుకే వేస్తారు తప్ప.
ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కరు పది మంది వంద మంది అయ్యేది కాదు, లక్ష మంది కూడా అయ్యేది కాదు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తేనే అవుతుంది. కానీ ఇది చాలా మట్టుకు ఇంకంతా ఇలా సాగిపోతుంది, ఎవరు కూడా ఇంకా అది ఆపలేరు. ఇంక ఈ తరానికైతే అంత. నెక్స్ట్ జనరేషన్ కూడా అలా అవ్వకూడదని, ఎందుకంటే మనకి తెలుసుకున్నప్పటికీ ఇంత ఇలా జరిగిపోయింది, ఇంకా ముందు ముందు జనరేషన్ ఇంకెలా ఉంటుందనే భయం మనకు తెలియట్లేదు కదండి. kalthi మందులు ఇవన్నీ కూడాని ఇంకా వాళ్ళకైతే ఇంక అసలు ఏమీ తెలియదు. మనం బాగున్నా బాగోకపోయినా మన పిల్లలు బాగుండాలనుకుంటాం, కానీ ముందు ముందు జనరేషన్ అయితే ఎలా ఉంటుందనే భయం వేస్తుంది. ఇంకా కరోనా వచ్చాకైతే ఇంకా అందరూ కూడా పెట్టెల్లాగైతే రాలిపోతున్నారు, చూసారు కదా. ఇంకా ప్రతి ఒక్కరు కూడా. లేకపోతే ఏంటండి ట్వంటీ ఇయర్స్కి హార్ట్ అటాక్లు రావడం ఏంటి, ఫుడ్ వల్లే కదా, అంతా కల్తీల వల్లే కదా. అప్పట్లో ఏదో పెద్దవాళ్ళకి హార్ట్ అటాక్ వస్తే ఓకే పెద్దవాళ్ళకి వచ్చిందని అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలకి హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి, ఎలా వస్తున్నాయో తెలియట్లేదని. ప్రతి రోగాలు కూడా విచిత్రమైన రోగాలు అయితే వస్తున్నాయి కదండి ప్రతి ఒక్కరికి కూడాని. కానీ డబ్బు ఉంటే చాలు హాయిగా బతికేద్దాం అనుకుంటారు. డబ్బు ఒకటి ఉంటే సరిపోతుందండి, పలకరించే వాళ్ళు ఉండాలి కదండి, బంధువులు ఉండాలి, స్నేహితులు ఉండాలి, అందరూ ఉండాలి కదా. డబ్బు ఒకటి ఉంటే మన పక్కన ఉండి పలకరించదు కదా, వీళ్ళందరూ ఉంటేనే కదా హాయిగా ఉండగలం. రో అప్పుడు రోజుల్లో అయితే పండుగలు అయితే అందరూ ఒకేసారి కలిసి హాయిగా సరదాగా ఉండేవారండి. ఇప్పుడు ఎవరండి, ఎవరికి వాళ్ళే. ఇప్పుడు జనరేషన్ అయితే ఎవరు కలవట్లేదు కూడా, ఎప్పుడో ఒకసారి కలుస్తున్నారు, ఎవరు బిజీ వాళ్ళకి. ఇంకా పెద్దవాళ్ళకైతే పిల్లలకైతే అందరికి కూడా అలాగే అయిపోయింది కదండి. ఇంకా మనకి ఈ మందులు కల్తీలు అని చెప్పి మనం మెడిసిన్ వేసుకుని ఇవన్నీ క్యూర్ చేసుకుందాం అనుకుంటే మెడిసిన్లో కూడా కల్తీలు వచ్చేస్తున్నాయండి. అవి కూడా ఈ కూరగాయలు మందులు ఇవన్నీ kalthi కదండి. ఇప్పుడు ఇంకా మనుషులు ఏంటంటే అండి చాలా ఈజీగా మనీ ఎలా సంపాదించేద్దామని చూస్తున్నారండి. చాలా ఈ మధ్యలో అయితే ఒకటే జరిగింది ఏంటంటే వాళ్ళకి బిజినెస్కు మాకు ఇలా రోజుకి ఇలా అంత అవుతుంది బిజినెస్, మీరు ఇలా అకౌంట్ అకౌంట్ నెంబర్ కూడా కాదండి, ఇక యూపీఐ నెంబర్ లేకుండా ఇమ్మన్నారు. అది చాలా ఫ్రాడ్ అంట. మాకు డైరెక్ట్ వెళ్ళి తెలిస్తేనే తెలిసింది. ఏంటంటే వాళ్ళు అమౌంట్ ఆ నెంబర్ ఇవ్వగానే వాళ్ళ అమౌంట్ అయితే మన బ్యాంక్ అయితే ఖాళీ చేసేస్తారంట. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి కంపెనీ లేదు, ఏమీ లేదండి. ఇంకా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేసారు, మన ఫోన్ నెంబర్ అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడు. ఇంకా ఇది చాలా చాలా ఎక్కువగా జరిగినాయి ఈ మధ్యలో. ఏంటంటే మెసేజ్లు రావటం, మీకు అకౌంట్కి ఫోర్ ల్యాక్స్ పడింది ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పి నాకు చాలా మెసేజ్లు వస్తున్నాయండి. అవి మనకు పడిందని చెప్పి కొంతమంది ఆతృతగా క్లిక్ చేశారంటే మన అకౌంట్లో ఉన్న అమౌంట్ అయితే ఖాళీ అయిపోతుందంట. ఇంకా ఇలాగా చాలా వస్తున్నాయి. ఇంకా ఇదే కదా ఆన్లైన్ మోసాలు కూడా చాలా జరిగినాయండి. నాకైతే రెండు అలా జరిగినాయి. ఏంటంటే మనకు ఒకసారి నచ్చి మనం అది బుక్ చేసుకున్నామంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, అది మనం చూపించింది కాదండి, ఒక బ్లౌజ్ పీసో ఏదో ఒకటండి, ఒక వెయ్యి రూపాయలు కాస్ట్ అనుకోండి, అందులో ఒక బ్లౌజ్ పీస్ ఏదో పెట్టి పార్సిల్ చేసి పంపించేస్తారు. మనకు అది అయిన తర్వాత అది రిటర్న్ ఆప్షన్ కూడా చూసుకోకపోయామంటే ఇంక అంతేనండి. నాకు ఒకటైతే జరిగింది. ఇంకొకటైతే ఇంకా ఫేస్బుక్లోంచి ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళే ఫోన్ చేసి లేదండి ఇది ఫేక్ అనుకుంటాను రిటర్న్ పెట్టేసుకోండి అన్నారు. దానివల్ల అయితే నేను సేవ్ అయ్యాను. ఇలాగే ఇంకా అన్నిటిలోనేనండి. ఇంకా గంజి విషయంలో మొదలెట్టాను కదా, గంజి కోసం అయితే చెప్తాను. ఇలా గంజి ముందు పైనదంతా నీళ్ళ ఉన్నదంతా తీసేసుకుని చిక్కకున్నది తీసుకున్న తర్వాత నేను నిమ్మకాయ పిండుకొని కొంచెం సాల్ట్ వేసుకుని పిల్లలకి ఇస్తున్నానండి. ఏంటంటే కొంచెం బలం అంటున్నారు కదా, ఇలాగ ఇద్దామని చెప్పి ఇంకా వాళ్ళకైతే ఇలా ఇస్తున్నాను. ఇంక ఈరోజు కొన్ని కొన్ని వంటలు చేస్తూ మీకుతో మాట్లాడని చెప్పి ఇలాగా ఇంకా ఇవన్నీ కూడా ఎప్పుడో చేసిన వంటలేనండి. ఇంకా చెప్పడం కూడా ముందే నేను వీడియోస్ అయితే పెట్టాను కదా, కొన్ని అయితే మీతో చెప్పుకోవాలని చెప్పి నేను ఇలా అయితే వీడియో పెట్టాను. ఇందులో ఎంతవరకు కరెక్ట్ ఏది కరెక్ట్ అన్నది మీరైతే చెప్పండి. ఇంకా ఇంకా కల్తీల విషయం కోసం మాట్లాడుకుంటున్నాం కదండి. ఇంకా మన ఆన్లైన్లో విషయాలు మోసాలు ఇంకా బయట చాలామంది జనాలాగా తయారయ్యారండి. ఏది ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా పిల్లలు కొంతమంది ఏంటంటే జనరేషన్ ఇప్పుడు జనరేషన్ కూడాని వాళ్ళు చదివి జాబులు లేక ఎలా ఈజీగా మనీ సంపాదించడమా అని చెప్పి చూస్తున్నారు. చాలా కొంతమంది కోసం చెప్తున్నాండి, ఇందులో కొంతమంది చాలామంది ఉండే ఉంటారు, కొంతమంది అయితే అలా ఆలోచించరు. వాళ్ళు ఇంక ఇలాగా బయట పక్కదారి పెట్టేసి ఇంక ఇలాగే అవుతున్నారు. ఎలా వస్తుంది ఇంకా ఇలాగా బెట్టింగ్లు కట్టడాలు ఇంక చాలా కొన్ని అయితే చూస్తున్నారు కదా, ఆన్లైన్ యాప్ల్లో మోసపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. అప్పుడైతే మనం పప్పులు కానీ మినపప్పులు కానీ ఏమైనా సరే బయట మనం అలాగా బయట నిల్వ ఉంచేవారండి. చాలా ఎక్కువ మోతాదుల్లో తీసేసుకుని ఇంకా సంవత్సరం తరబడు అన్నీ తీసేసుకుని సంవత్సరం అంతా ఇంకా అవే వాడుకునేవారు. ఒక డబ్బాల్లో వేసేసి నిల్వ ఉంచేవారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఒక కేజీ తెచ్చుకుని డబ్బాలో పెట్టుకుంటేనే పురుగులు పట్టేస్తున్నాయండి. ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళు ఇచ్చిన కవర్లోనే అలా ఉంచితే బాగుంటుంది. ఏంటంటే అది కవర్ కూడా ఇలా అది పాడవకుండా పెట్టడం. ఈ కవర్ వల్ల ఏంటంటే మనకు ఆ కవర్లో ఉన్నవే తినకూడదు అంటారు, కానీ మనం అలా ఉంచితేనే పాడవకుండా ఉంటున్నాయి. డైరెక్ట్ మనం డబ్బాల్లో వేసుకుంటే అవి ఒక రెండు మూడు రోజులు బాగుంటున్నాయి, ఇంకా వారం లోపు అయితే పురుగు పెట్టడం ఏదో పాడైపోతున్నాయండి. కానీ అప్పుడు రోజులు ఎలా ఉంచేవారండి, పప్పులు కానీ చింతపండులు కానీ ప్రతిదీ కూడా సంవత్సరం తరబడి అయితే తీసేసుకునేవారండి. ఎక్కువగా చింతపండులు, మినపప్పులు, కందిపప్పులు అన్నీ కూడానే. ఇప్పుడు అలా అస్సలు అవ్వట్లేదు కదండి. మనం ఎప్పటికప్పుడు తెచ్చుకుంటున్నాము, అయినా సరే అన్నీ పాడైపోతున్నాయి. ఇక ఆయిల్ కోసం కూడా చెప్పాలంటే ఆయిల్ కూడా అంతేనండి. గానుగ దగ్గర పట్టుకునేవారు కదా అప్పట్లో అయితే. ఇప్పుడు అలా పట్టినా సరే అది కూడా kalthi అయిపోతుందండి. నువ్వుల నూనె వాడదామని చెప్పి కొనుక్కుంటున్నాం కానీ ఏది ఒరిజినల్ అయితే రావట్లేదండి, ఏదో kalthi అయిపోతుంది. ఇంకా ఆ టేస్ట్ అయితే అప్పటి రోజుల్లో మనం నువ్వుల నూనె వాడుకుంటే ఎంత టేస్ట్గా ఉండేది. నువ్వుల నూనె వేసుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుని తింటే, కానీ ఇప్పుడు ఆ టేస్ట్ అయితే రావట్లేదండి. ఎంత ఒరిజినల్ కొన్నా కానీ ఆ టేస్ట్ అయితే రావట్లేదు. అప్పుడు మిల్లుల దగ్గర పట్టుకుని డైరెక్ట్ తెచ్చుకునేవారు. ఇప్పుడు మిల్లుల దగ్గర పట్టినా కానీ ఎలా ఏదోలా kalthi అయిపోతుందండి. మనిషి ఇలా తప్పుకుంటే అక్కడ kalthi చేస్తున్నారు. నేను ఒక్కరిని ఉద్దేశించి అంటలేదండి, ప్రతి ఒక్కరిని అంటున్నాను. అందులో నేను కూడా అనుకుంటున్నాను, నేను ఒక్కొక్కరిని కూడా అంటలేదు. ఏదైనా సరే అది నాకు కూడా వర్తిస్తుంది. కానీ ఏంటంటే కొంచెం చెప్పుకుంటున్నాను అంతే. ఇంకా ఓకే అండి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా కల్తీలు బయటపడుతూనే ఉంటాయి. ఇంకా నేనైతే ఒక్కరినైతే అనలేదండి, అందులో నేను ఉన్న నా ఫ్యామిలీ కూడా ఉన్నదని చెప్తున్నాను. ఇంకా అయినా ఎన్ని అనుకున్నాండి, మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికే తప్పలేదండి కల్తీలు బాధ. ఆయన ముందు మనమెంతండి, ఆయన లాడనే kalthi చేస్తారు. అది ఇంకా అస్సలు అయితే జీర్ణించుకోలేం కదండి, ఎంత కల్తీయో కదా. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ముఖ్యంగా కామెంట్ అయితే చేయండి.